జీ తెలుగులో మంచి రేటింగ్స్తో సక్సెస్ఫుల్గా దూసుకుపోతున్న సీరియల్ మేఘ సందేశం. సీరియల్లో భూమి, గగన్, అపూర్వ, శారద ఇలా ఈ సీరియల్లో ప్రతి క్యారెక్టర్కు ప్రేక్షకుల్లో చాలా మంచి గుర్తింపు లభిస్తుంది. ఇక రీసెంట్గా ఈ సీరియల్లో న్యూ క్యారెక్టర్ అయిన భూమి తమ్ముడైన శివ క్యారెక్టర్లో ఎంట్రీ ఇచ్చారు బాలు. ప్రస్తుతం శివ అపూర్వ నిజ స్వరూపాన్ని బయటపెట్టే వీడియోతో గగన్ ఇంటికి చేరుకుంటాడు. అయితే ఇప్పుడిక రాబోయే ఎపిసోడ్స్లో మేఘ సందేశం సీరియల్లోకి మరొక కొత్త యాక్టర్ ఎంట్రీ ఇవ్వనున్నారు. ఇక ఈ సీరియల్లోకి కొత్తగా ఎంట్రీ ఇవ్వనున్న యాక్టర్ సుభాష్ గౌడ. తను పలు షార్ట్ ఫిలిమ్స్లో యాక్ట్ చేశారు. తర్వాత ఇప్పుడిక మేఘ సందేశం సీరియల్లో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎంట్రీ ఇవ్వనున్న ఈ న్యూ క్యారెక్టర్ పాజిటివ్ రోల్లో ఉండబోతుందా లేదా నెగిటివ్ రోలా అనేది చూడాలి. మరి మేఘ సందేశం సీరియల్లో ఈ న్యూ క్యారెక్టర్ ఎంట్రీపై మీ ఒపీనియన్, అలానే భూమి గగన్ను త్వరలో కలవాలని మీరు కోరుకున్నట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాల్ని షేర్ చేయండి. Thank you for watching.